హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. మన ఛానల్లో అన్నీ చికెన్ బిర్యానీ, చికెన్ పులావ్ ఈ వీడియోలు ఎక్కువ ఉన్నాయి కదండి. ఈరోజైతే Mutton biryani చేశాను. Mutton biryani కోసం అయితే హాఫ్ కిలో మటన్ అయితే తెచ్చుకున్నామండి. హాఫ్ కిలో మటన్ని శుభ్రంగా కడిగి దీనిలోకి అయితే మసాలాలు అయితే వేసుకుంటున్నాం. ఈ బిర్యానీ వచ్చి మా హస్బెండ్ చేశారండి. హాఫ్ కిలో మటన్లోకి ఒక స్పూనున్నర సాల్ట్ వేసుకున్నాను. మనం తినే కారాన్ని బట్టి కారం వేసుకోవాలండి. నేను ఒక స్పూనున్నర కారం వేసుకున్నాను. గరం మసాలా ఒక స్పూనున్నర వేసుకున్నానండి. మటన్ మసాలా ఒక స్పూనున్నర, Mutton biryani మసాలా ఒక స్పూనున్నర వేసుకున్నా, ధనియాల పొడి స్పూనున్నర వేసుకున్నానండి. దీనిలోకి సన్నగా కట్ చేసిన కొత్తిమీర పుదీనా వేసుకున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్, బిర్యానీకి దేనికైనా కానీ ఫ్రైడ్ ఆనియన్స్ అనేది మనకి మెయిన్ అండి. టేస్ట్నిచ్చేది ఫ్రైడ్ ఆనియన్సే. కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకున్నాను. ఫ్రెష్గా పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు 2 స్పూన్లు వేసుకున్నాను. పెరుగు 2 స్పూన్లు దాకా వేసుకున్నానండి. హాఫ్ కిలో మటన్తో చేస్తున్నాం కాబట్టి కొలతలు అయితే చెప్తున్నాను. మీడియం సైజులో ఉండే నిమ్మకాయ ఒకటి వేసుకున్నాను. నిమ్మకాయ రసం కూడా వేసుకొని ఈ మసాలాలన్నీ మటన్కు మంచిగా పట్టించాలండి. ఈ ముక్కలకు మంచిగా కలిసే వరకు మనం వేసుకున్న మసాలాలు, పెరుగు, నిమ్మరసం వేసుకున్నాం కదా, ఇవంతా మటన్కి మంచిగా ఇలా పట్టే వరకు పట్టించి మనకి టైం ఉంటే ఒక గంట సేపు నానబెట్టుకుంటే ఈ మసాలాలన్నీ మటన్కి మంచిగా పట్టి టేస్ట్ అనేది బాగుంటుందండి. మనం ఈవినింగ్ చేసుకుంటామంటే పొద్దున పూట అయినా నానబెట్టి పెట్టుకుంటే టేస్ట్ అనేది మరి ఇంకా బాగుంటుంది. టైం లేనప్పుడు ఒక అరగంటన్నా ఇలా కలిపి పెట్టుకుంటే బాగుంటుందండి.
మసాలాలు పట్టించిన తర్వాత దీనిలోకి ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అయితే నేను ఉల్లిపాయలు ఫ్రై చేసిన ఆయిల్నే తీసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్కి కొంచెం ఎక్కువే తీసుకున్నానండి. తీసుకొని ఆయిల్ కూడా కలిసే వరకు ఒకసారి కలిపి ఇది ఒక గంట సేపు పక్కకు పెట్టేసుకున్నాను. గంట తర్వాత అయితే ఈ మటన్ని 3 విజిల్లు వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలండి. కుక్కర్లో పెట్టి 3 విజిల్కైతే ముక్కలు అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. నేను 3 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకొని మటన్ అనేది పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు మనం రైసు వండుకోవడానికి నీళ్ళైతే తీసుకున్నాను. దానిలోకి ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, షాజీరా, అనాస పువ్వు, జాజి పువ్వు అన్నీ వేసి సాల్ట్ కూడా వేసుకొని వాటర్ అనేది మరిగించుకొని మనం తీసుకున్న రైస్ అయితే వేసుకోవాలండి. బాస్మతి బియ్యంతో అయితే ఈ బిర్యానీ చేస్తున్నాను. హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను కాబట్టి హాఫ్ కిలోకి కొద్దిగా ఎక్కువ బియ్యం తీసుకున్నాను. 2 గ్లాసులు బియ్యం అయితే తీసుకున్నానండి నేను. ఇవి ఇలా ఉడుకుతున్నప్పుడు మనం మటన్లో పిండుకున్న ఈ నిమ్మ చెక్కలు వేసి ఉడికించుకుంటే రైస్ మంచిగా ఉడికి టేస్ట్ కూడా బాగుంటుంది. దీనిలోకే ఒక స్పూన్ దాకా నెయ్యి కూడా వేసుకున్నాను. వేసి ఇక్కడ రైస్ అనేది చెక్ చేసుకుంటున్నామండి. రైస్ అనేది మనకి 75% ఉడకాలి. అలా ఉడికినప్పుడు దమ్ పెట్టుకుంటేనే పొడి పొడిలాడుతూ ఉంటుందండి రైస్ అనేది, మెత్తగా లేకుండా. మనం ఉడికించుకున్న మటన్ అయితే కరెక్ట్గా ఉడికింది. దీనికి ఇప్పుడు దమ్ అయితే వేసుకుందాం. 75% ఉడికిన రైస్ని ఈ మటన్పై వేసుకొని మధ్యలో ఒకసారి కొద్దిగా కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ జల్లుకుంటూ రైస్ మళ్ళీ పరుచుకుంటూ అయితే దమ్ముకైతే పెట్టుకుందాం. మనం నిమ్మ చెక్కలు అయితే వేసి ఉడికించాం కదండి. ఈ రైస్ వేసుకునేటప్పుడు అవి పక్కకైతే తీసేసుకోవాలి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఇలా ఒక లేయర్ రైస్ వేసిన తర్వాత దానిపైనుంచి కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా కొత్తిమీర, పుదీనా అయితే వేసుకున్నాను. మళ్ళీ పైనుంచి రైస్ వేసేసుకొని మళ్ళీ కొత్తిమీరను, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని ఆవిరి అనేది పోకుండా మూత మంచిగా పెట్టుకోవాలండి.
కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్న తర్వాత మటన్లోకి మనం ఆయిల్ అనేది కొంచెమే వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు రైస్కి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. 3 స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకున్నానండి పైనుంచి నేను. ఆవిరిపోకుండా ఉండడానికి చపాతీ అనేది చుట్టూరు ఇలా పెట్టుకొని మూత అయితే పెట్టుకుంటాను. ఇలా పెట్టుకోవడం వల్ల ఆవిరి అనేది పోకుండా బిర్యానీ అనేది మనకు పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. 10 నిమిషాలకైతే సిమ్లో పెట్టి మగ్గించుకుంటే బిర్యానీ అనేది మనకి రెడీ అయిపోయిందండి, Mutton biryani. ఇప్పుడు ఎలా వచ్చిందో చూపిస్తా చూసేయండి. రైస్ పొడి పొడిలాడుతూ మటన్ ముక్కలు అనేది జ్యూసీ జ్యూసీగా టేస్ట్ అనేది చాలా బాగా వచ్చిందండి. దీనికి సపరేటు కర్రీ ఏం అవసరం లేదండి, ఇలా తింటేనే చాలా బాగుంటుంది. ఇష్టం ఉంటే రైతా అనేది చేసుకోవచ్చు. ఇలా రైస్ అనేది ఒక ప్లేట్లో తీసుకొని మనకి ఇష్టం ఉంటే కోడిగుడ్లతో, ఆనియన్స్తో, నిమ్మకాయలతో కూడా గార్నిష్ చేసుకుంటే మన ఎమ్మి ఎమ్మి Mutton దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends.